నవంబర్ ఇరవై ఎనిమిదిన పునీత క్యాథరిన్ గారిని గుర్తు చేసుకుంటాం. పునీత క్యాథరిన్ లబోరే అద్భుతపు పతకం, తల్లి మరియమ్మ చేతుల్లో పుట్టిన సాక్షి. మే రెండు పద్దెనిమిది వందల ఆరులో ఫ్రాన్స్లో జన్మించారు. డిసెంబర్ ముప్పై ఒకటి పద్దెనిమిది వందల డెబ్బై ఆరులో మరణించడం జరిగింది. ఈమె చిన్నప్పటి జీవితం దేవమాతపై అపారమైన ప్రేమ. క్యాథరిన్ గారు చిన్నప్పటి నుండి ఎంతో సంయమనం, శ్రమ, ప్రార్థనలతో పెరిగారు. తల్లిని తొమ్మిదేళ్ల వయసులోనే కోల్పోయినప్పుడు క్యాథరిన్ అమ్మపై అంతులేని ప్రేమను ఒక మాటతో వ్యక్తం చేసింది. మదర్ మేరీ ఇక మీదట నా తల్లి. ఈ వాక్యం ఆమె జీవితాన్ని మొత్తం మార్చింది. ఆమెకు విద్య ఎక్కువగా రాకపోయినా దేవుని స్వరాన్ని వింటూ జీవించగల హృదయాన్ని దేవుడు ఆమెకు ఇచ్చారు. సేవా మార్గంలో ఆమె యొక్క పిలుపు. తనకు దేవుడు పిలుపు ఇస్తున్నాడనిపించింది. పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిదిలో ఆమె Daughters of Charity of Saint Vincent డీపాల్లో చేరారు. అక్కడ ఆమె వినయంతో పనిచేశారు, వృద్ధులకు సేవ చేశారు, పేదల కోసం తన శక్తి మొత్తం పెట్టారు. కానీ ఆమెకు అతిపెద్ద ఆశయం ఒకటే, తల్లి మరియమ్మను నిజంగా చూడాలి, తెలుసుకోవాలి అని. పద్దెనిమిది వందల ముప్పైలో ర్యూడు బ్యాక్ చాపల్లో త మరియమాత దర్శనం జరిగింది. పద్దెనిమిది వందల ముప్పై సంవత్సరంలో మూడు దర్శనాలు ఆమె జీవితాన్ని మాత్రమే కాకుండా మొత్తం ప్రపంచాన్ని మార్చాయి. మొదటి దర్శనం జూలై పద్దెనిమిది పద్దెనిమిది వందల ముప్పై రాత్రి పన్నెండు గంటలకు ఒక చిన్న బాలుడు తల్లి దేవదూత ఆమెను నిద్రలేపారు. మేరీ మాత ఆ చాపల్లో మీకోసం ఎదురు చూస్తుంది. క్యాథరిన్ చాపల్లోకి వెళ్ళగానే ఆమె చూసింది. అక్కడ ప్రకాశవంతమైన వెలుగులో తల్లి మరియమ్మ కూర్చుని ఉన్నారు. మరియమ్మ ఆమెతో ఎంతో ప్రేమగా మాట్లాడారు. భవిష్యత్తును, సంఘం ఎదుర్కొనే కష్టాలను కూడా చెప్పారు. ఈ దర్శనం ద్వారా క్యాథరిన్కు తల్లి మరియమ్మ తనను ఒక ప్రత్యేక కార్యానికి సిద్ధం చేస్తున్నారని అర్థమైంది. రెండవ దర్శనం ఏమిటంటే, బంగారు కాంతులు వెలువడే చేతులతో నిలిచి ఉంది. ఆమె వేళ్ల నుండి ప్రపంచంపై కృపల ప్రవాహం పడుతుంది. కొన్ని వేళ్లలో కాంతి రాలేదు, ఎందుకంటే ప్రార్థించిన వారికి కృపలు అందలేవు అని తల్లి చెప్పారు. అప్పుడు ఒక గుండ్రటి పతకం ఆకారం కనిపించింది. ఆ పతకంపై ముందు వైపు O Mary conceived without sin, pray for us who have recourse to thee. వెనుక క్రాస్, హృదయాలు, పవిత్ర హృదయం, మరియమాత పాపరహిత దర్శనం.